అండి, welcome to jeshwin nandan channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి కందిపప్పుతో మసాలా కర్రీ అండి. ఎలా చేద్దాం చూద్దాం. దానికోసం ఒక గ్లాస్ కందిపప్పును చక్కగా కడిగి పెట్టుకోవాలండి. ఏం లేనప్పుడు కూడా మనం ఇలా ట్రై చేయొచ్చు, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా. ఇలా బాగా కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాస్ కందిపప్పుకి 4 గ్లాసుల వరకు నీళ్ళు పోసుకుంటున్నానండి. ఉడకాలి కదా, ఇది కుక్కర్లో పెడితే మెత్తగా అయిపోతుంది. ఇది మనకి మెత్తగా అవ్వకుండా ఉండాలండి. 90% వరకు ఉడకబెట్టుకోవాలి. హైలో పెట్టుకొని నేను పెట్టుకుంటున్నాను. ఉడుకుతాకి వచ్చింది, పొంగు వస్తుంది. చక్కగా ఒక 50% ఉడికే వరకు మనం చక్కగా తిప్పుతూ ఉడికించుకోవాలండి. నీళ్ళు పొంగకుండా ఏమి నీట్గా చూస్తూ సిమ్లో పెడుతూ అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్ సిమ్ అనేది చక్కగా 50% ఉడికే వరకు చూడాలి. పప్పు చూస్తున్నారు కదా, మధ్యలో వరకు పచ్చి ఉంది, చుట్టూరా ఉడికిపోయింది. అప్పుడు నేను చిన్న ఉల్లిపాయను 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసి అందులో వేసుకొని ఉడకనివ్వాలి. ఇలా 75% ఉడికే వరకు ఉడకనిస్తూ ఉండాలి. 75% వరకు ఉడకనివ్వాలి పొయ్యి మీద పెట్టుకొని. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇలా చేసిన తర్వాత చక్కగా ఉడికిపోతుంది. 75%కి అలా ఉడకనివ్వాలి. బాగా కలుపుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనిస్తూ ఉండాలి. ఇది ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఇష్టపడతారండి, ఎందుకంటే రొటీన్గా తినరు కదా, వెరైటీగా ఉంటుంది కొంచెం. ఆ 75% అయిపోయిన తర్వాత అది దించేసి నేను పోపు వేసుకుంటున్నానండి వేరే గిన్నెలో. రొటీన్గా నేనండి ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు తాలింపులు వేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అవి మనం పప్పులో వేసేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి కదా, ఇది పప్పులో వేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ పొయ్యి మీద పెట్టాలండి మనం. అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోవాలి. అవి మన టేస్ట్ సరిపడా వేసుకొని పెట్టుకోవడమే. ఉప్పు, కారం, పసుపు వేసుకొని చక్కగా పొయ్యి మీద పెట్టుకుందాము. మళ్ళీ పొయ్యి మీద పెట్టి బాగా కలుపుకుంటూ ఆ 75 90% వచ్చే వరకు చక్కగా ఉడకనివ్వాలి. 90 to 95 ఉడకాలండి. 100 ఉతికితే మెత్తగా అయిపోతుంది. ఈ కర్రీకి మెత్తగా అయితే బాగోదు. సో చూద్దాము ఎలా అవుతుందో. ప్రెగ్నెంట్ లేడీస్ కొంతమంది మసాలా పడుతుందండి, దానికోసం మసాలా కర్రీ అండి ఇది. దాన్ని పొడి మసాలా కూడా వేసేసుకున్నాము. 90 80 80 85 అయిన తర్వాత 80 to 85% ఉడికిపోయిన తర్వాత వేసుకో.